హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం డల్లుగా ఉన్న పూల మొక్కలకి మట్టిని లూజ్ చేసి మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చేద్దాము. ఇది చూడండి, మందారాలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. మొక్క కూడా చూడండి ఎంత హెల్దీగా ఉందో. బాగా పూస్తున్నాయండి మందారాలు. డల్గా ఉన్న పూల మొక్కలకి మంచి లిక్విడ్ తయారు చేసుకుందాము. ఇందులో ఉల్లిపాయ పొట్టు, ఎల్లిపాయ పొట్టు నానబెట్టాను. నాలుగు రోజులైందండి నానబెట్టి. బాగా నానాయి ఉల్లిపాయ పొట్టు, ఎల్లిపాయ పొట్టు. బాగా నానితేనేనండి ఎక్కువ పోషకాలు ఉంటాయి లిక్విడ్లో. అందుకని నానబెట్టుకోవాలి. మనం ఏ లిక్విడ్ ఇవ్వాలన్నా కూడా రెండు మూడు రోజులు నానబెట్టుకోవాలి. అప్పుడే లిక్విడ్లో ఎక్కువ పోషకాలు ఉంటాయి. ఎక్కువ పోషకాలు ఉండటం వలన మొక్కలు హెల్దీగా ఉంటాయి, పచ్చగా ఉంటాయి. ఇందులో టీ పౌడర్, ఎగ్ పౌడర్ నానబెట్టానండి. ఇవి కూడా నాలుగు రోజులు అవుతుంది నానబెట్టి. ఇవి కూడా డల్లుగా ఉన్న పూల మొక్కలకి బాగా పనిచేస్తాయి tea powder, egg powder. Tea powder, egg powder నాలుగు రోజులు నానడం వలన ఎక్కువ పోషకాలు ఉంటాయండి ఈ లిక్విడ్లో. అందుకని ఇవి కూడా నాలుగు రోజులు నానబెట్టాను. ఉల్లిపాయ పొట్టుని, ఎల్లిపాయ పొట్టుని కూడా నాలుగు రోజులు నానబెట్టాను. ఇప్పుడు ఈ రెండు లిక్విడ్స్ కలుపుకుందాము ఒక బకెట్లో. బకెట్లో పోస్తున్నాను ఉల్లిపాయ, ఎల్లిపాయ లిక్విడ్. ఇది టీ పొడి, ఎగ్ పొడి అండి. నాలుగు రోజులు అవుతుంది నానబెట్టి. ఈ లిక్విడ్ని కూడా కలుపుతున్నాను.
చూడండి, ఎగ్గు పొడి బాగా నానిపోయింది. బాగా నానాలండి టీ పౌడరు, ఎగ్గు పౌడరు కూడా బాగా నానితే ఎక్కువ పోషకాలు ఉంటాయి లిక్విడ్లో. పోషకాలు ఎక్కువ ఉంటేనేనండి మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటాయి. పువ్వులు కూడా గుత్తులు గుత్తులుగా పూస్తాయి పూల మొక్కలు. పది లీటర్ల బకెట్లు రెండు తీసుకున్నాను. రెండిట్లో హాఫ్ హాఫ్ తీసుకున్నానండి వాటరు, అంటే ఐదు ఐదు లీటర్లు. ఇప్పుడు ఈ బకెట్లలో మనం డైల్యూట్ చేసుకుందాము లిక్విడ్ని. ఇవి నాలుగు రకాల లిక్విడ్ అండి. ఉల్లిపాయ పొట్టు, ఎల్లిపాయ పొట్టు, టీ పౌడర్, ఎగ్ పౌడర్ అండి. ఈ నాలుగు కలిపిన లిక్విడ్ అండి. ఈ నాలుగిటిని నాలుగు రోజులు నానబెట్టుకున్నాము. నానబెట్టుకోవడం వల్ల మంచి పోషకాలు ఉంటాయి. ఇంకా మొక్కలు హెల్దీగా పచ్చగా పెరిగి మనకి గుత్తులు గుత్తులుగా పూలు పూస్తాయండి. ఎందుకంటే మనం నాలుగు రకాలు కలిపాము, అందుకని బాగా పూస్తాయండి పూలు. పూలు పూయకుండా మొండికేసిన పూల మొక్కలు కూడా ఈ లిక్విడ్ ఇస్తే గుత్తులు గుత్తులుగా పూలు పూస్తాయండి. అంత మంచి లిక్విడ్ ఇది. ఈ లిక్విడ్ని డైల్యూట్ చేసుకుందాము. ఈ బకెట్లో సగం పోస్తున్నా, ఈ బకెట్లో సగం పోస్తున్నా. చూడండి, ఎగ్గు పొడి మిగిలిపోయింది, అందుకని మనం లిక్విడ్ పోసి కలుపుకుందాము. లిక్విడ్ని బాగా కలుపుకోవాలి. వాటర్లో బాగా కలవాలండి లిక్విడ్. మనము నాలుగు రకాలు కలిపాం కదా, మొక్కలకి మంచి హెల్దీ అండి ఈ లిక్విడ్. ఈ లిక్విడ్ ఇస్తే డల్గా ఉన్న పూల మొక్కలు పచ్చగా హెల్దీగా పెరుగుతాయి. వేలు కూడా స్ట్రాంగ్గా బలంగా ఉంటాయి. పూలు పూయకుండా మొండికేసిన మొక్కలు కూడా గుత్తులు గుత్తులుగా పూలు పూస్తాయండి ఈ లిక్విడ్ ఇస్తే.
ఇప్పుడు ఈ లిక్విడ్ని పూల మొక్కలకి మట్టిని లూజ్ చేసి పూల మొక్కలకి ఇచ్చేద్దాము. విరజాజికి మట్టిని లూజ్ చేసి లిక్విడ్ ఇచ్చేద్దాము. ఎండిపోయిన ఆకులు అవి తీసేస్తున్నాను. ఎండిపోయిన కొమ్మల్ని కూడా కట్ చేసుకుందాము. కట్ చేస్తే కొత్త చిగుళ్ళు వచ్చి బుషీగా పెరుగుద్దండి మొక్క. బుషీగా పెరిగితే మొక్క నిండా పూలు వస్తాయి. ఇప్పుడు మట్టిని లూజ్ చేసుకుందాము. లిక్విడ్ ఇచ్చేటప్పుడు మట్టిని లూజ్ చేస్తే లిక్విడ్ మట్టిలోకి వెళ్ళిపోయి మంచి పోషకాలని మొక్కకు అందిస్తుందండి. అందుకని మట్టిని లూజ్ చేసుకోవాలి మనం. విరజాజి పచ్చగా హెల్దీగా ఉందండి. ఇంకా మనకి మొక్క నిండా పూలు రావాలి, అందుకనే లిక్విడ్ ఇస్తున్నాను. ఇట్లా లూజ్ చేసుకోవాలి మొక్క చుట్టూ. డబ్బా పెడుతున్నా. ఇంకా లిక్విడ్ ఇచ్చేద్దాము. రోజు మల్లికి మట్టిని లూజ్ చేద్దాము. లూజ్ చేసి లిక్విడ్ ఇచ్చేద్దాం. ఎండిపోయిన కొమ్మలు ఉంటే కట్ చేసుకోవాలి. ఇంకా మనకి పూలు రావాలండి రోజు మల్లె. ఇప్పుడిప్పుడు మొగ్గలు వస్తున్నాయి. ఇలాంటి మొక్కలకి ఇస్తే గుత్తులు గుత్తులుగా పూలు పూస్తాయండి. ఈ లిక్విడ్ ఇస్తే. లూజ్ చేద్దాము మల్లె మొక్కకి. చుట్టూ లూజ్ చేసుకోవాలి.
లూజ్ చేసుకుని లిక్విడ్ ఇవ్వాలి. ఇప్పుడు ఇస్తున్నాను లిక్విడ్. మీరు లిక్విడ్ ఇచ్చేటప్పుడు ఇలా తిప్పి ఇవ్వాలండి, అప్పుడే అడుగు కూడా వచ్చేస్తాయి మనకి. అంతా కలిసి లిక్విడ్ అంతా బాగా కలుపుకొని ఇవ్వాలి. మొక్క మొక్కకి ఇలా కలుపుకొని ఇవ్వాలండి. అప్పుడే నాలుగు రకాలు మొక్కకు అందుతాయి. కొంచెం డబ్బాలో కూడా పోస్తున్నా. ఈ మొక్క కాశ్మీర్ గులాబీ అండి, డల్ అయిపోయింది, ఇంకా పూలు పూయట్లా. ఈ కొమ్మలన్నీ కట్ చేద్దాము. కట్ చేస్తే కొత్త చిగుళ్ళు వచ్చి బుషీగా పెరిగి మనకి పూలు పూస్తుంది. అందుకని కొమ్మలన్నీ కట్ చేస్తున్నాను. మళ్ళీ బుషీగా వచ్చేస్తుందండి కాశ్మీర్ గులాబీ. మనం కొమ్మలన్నీ కట్ చేస్తున్నాం కదా, అందుకని. ఎండిపోయినవి కూడా కట్ చేసుకోవాలి. కొమ్మలన్నీ కట్ చేశానండి. ఇప్పుడు లూజ్ చేసుకుందాము కాశ్మీర్ గులాబీకి. చుట్టూ లూజ్ చేసుకోవాలి. ఇంకా మనకి కాశ్మీరు గులాబీ బాగా పూలు పూయాలండి ఈ లిక్విడ్కి. ఇలాంటి లిక్విడ్స్ వారానికి పది రోజులకి ఇస్తూ ఉండాలండి. మనం ఒక్కసారి ఇస్తే సరిపోదు మొక్కలకి. ఇలాంటి లిక్విడ్స్ వారానికి పది రోజులకి ఇస్తూ ఉండాలి. రకరకాల లిక్విడ్స్ ఇవ్వాలండి వారానికి పది రోజులకి. ఒకే లిక్విడ్ కూడా పనిచేయదు రోజు అదే ఇస్తుంటే. అందుకని మనం రకరకాలు ఇవ్వాలి లిక్విడ్స్. రకరకాలు ఇస్తేనేనండి మొక్క నిండా పూలు పూస్తాయి పూల మొక్కలు. ఇప్పుడు లూజ్ చేశాను, లిక్విడ్ ఇద్దాము. ఇంకో మొగ్గిస్తున్నాను.
ఈ మొక్క నాటు గులాబీ, నాటు గులాబీకి కూడా లూజ్ చేద్దాము మట్టిని. ఇలా చుట్టూ లూజ్ చేసుకుని ఇవ్వాలండి. ఇస్తేనే మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. మనం కష్టం అనుకోకుండా చేయాలండి. చేస్తేనే మనకి మొక్కలు పచ్చగా హెల్దీగా ఉంటాయి. మనం మొక్కలకి ఎంత ఇస్తే మొక్కలు కూడా మనకి చాలా ఇస్తాయండి. లూజ్ చేశాను, ఇప్పుడు లిక్విడ్ ఇచ్చేద్దాము. ఇందులో మల్లె మొక్క ఉందండి. ఈ మల్లె మొక్కకు కూడా మట్టిని లూజ్ చేద్దాము. ఇది చిన్న మొక్క, కొమ్మ పెడితే బతికిందండి ఇది. ఈ మల్లె మొక్కను మనం కొనలేదు, కొమ్మ పెట్టాను. ఇంకా లిక్విడ్ ఇచ్చేద్దాం. ఈ మొక్క కాగడా మల్లె అండి. చూడండి ఎంత డల్ అయిపోయిందో, మొక్కంతా పాడైపోయింది. ఎండల వల్లే అనుకుంటానండి ఇలా అయిపోయింది. ఎండలైతే మాకు బాగున్నాయి. ఇంకెన్ని మొక్కలు పోతాయో అని బాధగా ఉంది. ఇవన్నీ కట్ చేస్తున్నానండి ఎండిపోయిన కొమ్మలన్నీ. మొక్కంతా పాడైపోయింది కాగడా మల్లె. ఇంకా మళ్ళీ మనకి కొత్త చిగుళ్ళు వచ్చి మొక్క బుషీగా వచ్చాక నేనండి పూలు పూసేది. ఇలాంటి మొక్కలకు కూడా మనం ఇచ్చే లిక్విడ్ బాగా పనిచేస్తుందండి. మనం నాలుగు రకాలు కలిపాం కాబట్టి బాగా పనిచేస్తుంది పూల మొక్కలకి, డల్లుగా ఉన్న మొక్కలకి. ఈ మొక్క బాగా డల్ అయిపోయిందండి కాగడా మల్లె. చూడండి అసలు ఎలా అయిపోయిందో, ఆకులు కూడా లేవు. ఇంకా మనకి కొత్త చిగుళ్ళు రావాలి.
ఉల్లిపాయ పొట్టు, ఎల్లిపాయ పొట్టు, టీ పౌడరు, ఎగ్ పౌడరు బాగా పనిచేస్తాయండి ఇలాంటి మొక్కలకి. చాలా డల్గా ఉన్నాయి కదండి, అందుకని బలం ఎక్కువ ఇవ్వాలి మొక్కలకి. డల్గా ఉన్నప్పుడు మనం నాలుగు రకాలు ఇస్తున్నాం కాబట్టి సరిపోతుంది, ఇంకా బాగా వస్తుంది అనుకుంటున్నాను ఈ మొక్క. చూద్దామండి ఎలా ఉంటుందో. మరి మనం మాత్రం లిక్విడ్స్ ఆపకుండా ఇవ్వాలి, వారానికి పది రోజులకి అలా ఇస్తూ ఉండాలి మొక్కలకి. ఇప్పుడు లూజ్ చేద్దాము కాగడా మల్లెకి. నీట్గా క్లీన్ చేశానండి మొక్కని, ఇంకా కొత్త చిగుళ్ళు రావాలి. మనం మట్టిని కూడా మంచిగా కలిపి పెడతానండి నేనైతే. అయినా కానీ ఒక్కొక్కసారి మొక్కలు ఇలా అయిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం బాగా కేర్ తీసుకోవాలి. కేర్ తీసుకుని లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి. మట్టిని లూజ్ చేశాను, ఇప్పుడు లిక్విడ్ ఇస్తున్నాను. ఈ మొక్క ఆరెంజ్ కలర్ కాగితం పూల మొక్క అండి. ఇది చాలా పూసింది. ఆరెంజ్ కలర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు లూజ్ చేస్తున్నాను. గుత్తులు గుత్తులుగా పూసిందండి కాగితం పూలు ఈ మొక్క. ఇప్పుడు మళ్ళీ పచ్చగా హెల్దీగా ఉంది. ఇంకా పూలు పూయాలి మొక్క నిండా. కాగితం పూలు కూడా అన్ని రంగుల్లో ఉన్నాయండి. కాగితం పూలు కూడా గార్డెన్లో భలే అందంగా ఉంటాయండి, చూడటానికి బ్యూటిఫుల్గా ఉంటాయి కాగితం పూలు. నా దగ్గర అయితే ఒక్క కలరే ఉందండి, ఆరెంజ్ కలరు. ఇంకా వెయ్యాలి రంగురంగులు కాగితం పూలు. ఇప్పుడు లిక్విడ్ ఇస్తున్నాను. చామంతి మొక్కలు ఐదు టబ్బుల్లో ఉన్నాయి. చామంతి మొక్కలకి మట్టిని లూజ్ చేసి లిక్విడ్ ఇచ్చేద్దాము.